హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం తండ్రి కానుక అనే chandamama కథని చెప్పుకుందాం. రచయిత శ్రీ దాసరి వెంకటరమణ గారు. చెన్నూరు గ్రామంలోని తిరుపతయ్యకు 5 ఎకరాల మాగాణి పొలం ఉన్నది. ఆయన కొడుకు రంగయ్య ఎంతో శ్రద్ధగా వ్యవసాయం చేస్తుండేవాళ్ళు. ఒక సంవత్సరం మినుముల పంట విపరీతంగా పండింది. ధాన్యం మొత్తం కల్లానికి చేర్చి కాపలా మనిషిని పెట్టి తగిన ధర కోసం తిరుపతయ్య ఎదురు చూడసాగాడు. వారం తర్వాత లెక్క చూస్తే 2 మినుముల బస్తాలు తక్కువగా ఉన్నవి. తిరుపతయ్య కాపలావాణ్ణి అడిగితే తాను రాత్రంతా కన్నుమూయకుండా కాపలా కాస్తున్నానన్నాడు. తిరుపతయ్య వాడి మాట నమ్మక కొడుకు రంగయ్యను రాత్రివేళ కాపలా పడుకోమన్నాడు. ఆ రాత్రి కూడా ఒక బస్తా మాయమైంది. ఇది పని కాదని తిరుపతయ్య ఊళ్ళో అక్కడా ఇక్కడా అడిగి చూడగా రంగయ్యే ప్రతిరోజు ఒక బస్తా మినుములు అంగట్లో అమ్ముతున్నాడని తెలియవచ్చింది. తిరుపతయ్య ఈ మాటలు నమ్మలేదు. ఆయన ఏమి చేయడమా అని ఆలోచిస్తున్నంతలో పొరుగురు నుంచి తన చుట్టం నౌకరు వీరన్న యజమాని పని మీద పంపగా తిరుపతయ్య ఇంటికి వచ్చాడు. తిరుపతయ్య వాడు చెప్పింది విని, ఒరే, మీ యజమాని పని అంత అవసరమైందేమీ కాదు. ఒక్క 4 రోజులు ఉండు. మన కళ్ళంలోంచి మినపబస్తాలు దొంగిలించుకుపోయే దొంగను నువ్వు పట్టాలి అన్నాడు. ఆ రాత్రి తిరుపతయ్య వీరన్నను కాపలా పడుకోమన్నాడు. అయినా తెల్లవారి తిరుపతయ్య కళ్ళానికి వచ్చి చూస్తే ఒక బస్తా తక్కువగా ఉన్నది. అప్పుడే నిద్రలేస్తున్న వీరయ్యను ఆయన, ఏమన్నా నౌకరురా నువ్వు? ఇక్కడ బస్తాల దగ్గరున్న కాలిగుర్తులు చూస్తుంటే దొంగ ఒకడే అని తెలుస్తున్నది. ఒక్కడు అంత బరువైన మినుముల బస్తా ఎత్తుకోలేడు. నువ్వే దొంగకు బస్తా ఎత్తి సాయపడుండాలి అన్నాడు. వీరన్న నేలచూపులు చూస్తూ, అయ్యా, నాకేం తెలీదు. ప్రయాణ బడలికలో రాత్రి పడుకున్నవాణ్ణి ఇదిగో ఇప్పుడే లేస్తున్నాను అన్నాడు. రాత్రి కళ్ళంలోకి ఒకడే ఒకడు వచ్చిన కాలిగుర్తులు కనబడుతున్నవి. నువ్వు సాయం పడితే తప్ప బస్తాను ఎవడూ ఒంటరిగా ఎత్తుకుపోలేడు. నిజం చెప్పు అంటూ తిరుపతయ్య వీరన్నను నిలదీశాడు. అయ్యో, నాకేం తెలియదంటే నమ్మరే అంటూ వీరన్న తల తిప్పి కొంచెం దూరంలో ఎడ్లకు కుడితి పెడుతున్న రంగయ్య కేసి చూస్తూ బస్తా ఎవరెత్తారో మీ కొడుకునే అడగండి అన్నాడు. ఆయన కోపంగా రంగయ్యను, ఏరా, రాత్రి నీకు బస్తా ఎవరెత్తారు, నిజం చెప్పు అని అడిగాడు. రంగయ్య తండ్రికి దొరికిపోయానని సిగ్గుపడుతూ, ఎవరూ ఎత్తలేదు, నేనే ఎత్తుకున్నాను అన్నాడు. ఆ జవాబుకు తిరుపతయ్య ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే మినుముల బస్తా బరువుగా ఉండి ఇద్దరు బలమైన మనుషులు శ్రమపడి ఎత్తితే తప్ప దాన్ని కింద నుంచి లేపడం సాధ్యపడదు. ఆయనకు బస్తాలు పోయాయన్న బాధ కన్నా కొడుక్కు ఆ బస్తాలు ఎవరు ఎత్తారన్న విషయం కుతూహలంగా ఉంది. నువ్వే ఎత్తుకుని వెళ్ళానని చెబుతున్నావు కదా, ఏది నా ముందు ఒకసారి ఎత్తుకో అన్నాడు తిరుపతయ్య. రంగయ్య ఒక మినుముల బస్తాను నిలబెట్టి దానికి తన వీపును ఆనించి తన రెండు చేతుల్ని భుజాల మీదుగా వెనక్కు పోనిచ్చి బస్తాను గట్టిగా పట్టుకుని ఒక్క ఉదుట్న లేచి నిలబడ్డాడు. తర్వాత వాడు వీపుమీది బస్తాతో కళ్ళంలో ఒక చుట్టు తిరిగి తండ్రి ముందుకు వచ్చి నిలబడ్డాడు. తిరుపతయ్య ఆశ్చర్యంగా కొడుకు వంక చూస్తూ, రంగా, పో, పోయి అంగట్లో అమ్ముకో అన్నాడు. రంగయ్య తల వంచుకుని తటపటాయిస్తూ పక్కచూపులు చూడసాగాడు. ఈసారి తిరుపతయ్య ఆప్యాయంగా కొడుకు భుజం తడుతూ, ఒరే, నేను నిజంగానే చెబుతున్నాను, నువ్వు ప్రదర్శించిన అసాధారణమైన బల ప్రదర్శనకు నేనిస్తున్న ఈ కానుక చాలా చిన్నది అన్నాడు. రంగయ్య సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తిరుపతయ్య వీరన్న కేసి చూసి, ఏరా వీరన్న, ఇప్పుడు జరిగిందేమిటో చూశావు గదా అన్నాడు. ఆ ప్రశ్నకు వీరన్న చిన్నగా నవ్వి, అయ్యా, ఇప్పుడు జరిగిందే కాదు, రాత్రి జరిగింది కూడా కళ్ళారా చూశాను అన్నాడు. అలాగా, మరి దొంగతనం చూసి కూడా ఏమీ తెలియదని అబద్ధమాడావెందుకు అని అడిగాడు తిరుపతయ్య. అయ్యా, మీ కొడుకు చేసిన పని నా దృష్టిలో దొంగతనంగా కనిపించలేదు. నేను విన్నంతలో మీ కొడుకు ఒళ్ళు దాచుకోకుండా కష్టపడి పనిచేసే మనిషి కాదంటారా అన్నాడు వీరన్న. ఆ వెంటనే తిరుపతయ్య, వాడు కష్టపడి పనిచేసే మనిషి కాదని ఎవరంటారు? ఇంకా చీకటి ఉండగానే లేచి పశువుల శాల ఊడవడం దగ్గర నుంచి ఎడ్లకు పచ్చిగడ్డి కోసుకురావడం, నాలుగు మెతుకులు తిని పొలం వెళ్ళడం, అక్కడ పనులు చూసుకుని చీకటి పడ్డాక ఇంటికి తిరిగి రావడం, ఇలా నడ్డి విరిగేలా పని చేస్తుంటాడు. అలాంటి వాడు సొంత పొలం కళ్ళంలో ఎందుకు దొంగతనం చేయవలసి వచ్చింది అని. అదే నా బాధ అన్నాడు.
దానికి వీరన్న, అయ్యా, ఇందులో మీరు బాధపడవలసిందేం లేదు. అంత మంచివాడు దొంగతనం ఎందుకు చేయవలసి వచ్చిందో మీరే శాంతంగా ఆలోచించండి. పిల్లలు ఒక వయసుకు వచ్చి ఎదిగి వచ్చాక సొంత ఖర్చులకంటూ ఏదో కొంత డబ్బు అవసరమవుతూ ఉంటుంది. అది పెద్దలు గ్రహించకపోతే వాళ్ళు ఇలా ఇంటి దొంగతనాలకు పాల్పడతారు. ఇది కొంతలో కొంత నయం. అలా కాక పరాయి వాళ్ళ సొత్తు దొంగిలించే ప్రయత్నం చేస్తే నలుగురిలో అవమానం పాలవ్వాల్సి వస్తుంది అన్నాడు తాపీగా. దీనితో తిరుపతయ్యకు తన పొరపాటేదో తెలియవచ్చింది. ఆ తర్వాత రంగయ్యకు దొంగతనం చేయవలసిన అవసరం కలగలేదు. ఇదండి తండ్రి కానుక కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.